Hello hi, welcome back to my channel. సజ్జ బూరలండి. ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా 1 మంత్ వరకు నిల్వ ఉండేలాగా ఈజీగా సింపుల్ అండ్ టేస్టీతో పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టంగా హెల్తీ ఫుడ్ అలవాటు చేసి మనము వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునేలాగా ఇప్పటి నుంచే ప్రయత్నిద్దాం. ఈ రోజుల్లో పిల్లల హెల్తీ ఫుడ్ అంటే ఎవరు తినడానికి ఇష్టపడరు కదండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ వచ్చేసి 2 కప్పుల సజ్జపిండి తీసుకున్నాను. 2 కప్పుల సజ్జపిండికి ఈక్వల్గా 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. 2 కప్పుల బెల్లానికి 1 కప్పు వాటర్
జస్ట్ మరిగించుకొని ఆ వాటర్ స్ట్రైనర్ సహాయంతో వడపట్టుకొని పిండిలో వేసి కలపండి. వేడిగా ఉన్నప్పుడే వాటర్ యాడ్ చేయండి. యాడ్ చేసేసి ఇలా స్పూన్తో కలపండి, చేపెట్టి కలపకండి, చేతులు కాలిపోగలవు. ఇలా కలిపేసి ఇలా ముద్దగా కొంచెం మెత్తటి ముద్దలా చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి ఇక్కడ పిండి మీకు ఈ విధంగా కలుపుకోండి. ఈ టెక్స్చర్ ఉంటే సరిపోతుంది. దాన్ని ఇలా చిన్న ఉండలుగా చేసుకొని ఇలా అప్పల్లా ఒత్తి పక్కన పెట్టుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం అంత ఆయిల్తోనే మనం ఇవన్నీ ఫ్రై చేసుకోవచ్చండి. నాకు 2 కప్పుల పిండికి దాదాపు ఒక 50 పైగా వచ్చాయి. ఇవి వచ్చేసి మనకు 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయని చెప్పాను కదండి. ఇలా చేసుకుంటే మనకు 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా పొంగితే చాలండి. పిల్లలకు చూడడానికి తినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. వాళ్ళకి చూడడానికి ఎలా ఉంటాయంటే వాళ్ళు డోనట్స్ ఉంటాయి కదండి, అలా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కన్నా ఇలా పిల్లలకి ఈ రోజుల్లో హెల్తీ ఫుడ్ పెట్టడానికి ఎన్నో తంటాలు పెడుతూ ఉంటాం కదా, అలాంటివన్నీ ఇంకా అక్కర్లేదండి. ఇలాంటి చిన్న చిన్న సింపుల్ చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా ఇష్టంగా 1కి 4 తినేస్తారు. మనకు కూడా వాళ్ళకి హెల్త్కి హెల్తీ ఇవన్నీ దొరుకుతాయి. మనకు అంతకంటే ఇంకా వేరే ఆనందం ఏమైనా ఉంటుందా? ఏముండదు కదండి. ఈ రోజుల్లో నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు మనకు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి కదండి. ఇలాంటివి రోజుకొకటి రెండు తిన్నా చాలండి. అలా నడుము నొప్పులు ఉండి ఆయిల్లో ఫ్రై చేస్తున్నావు, హెల్తీ ఏముంది ఇక్కడ అనుకుంటున్నారా? దీనికి ఎక్కువ ఆయిల్ పీల్చదండి. చూసారా, కొంచెం అంత ఆయిల్తో నేను ఇన్ని ఫ్రై చేశాను. ఆయిల్ ఏమాత్రం లాగదు. సింపుల్ అండ్ ఈజీగా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనం పిల్లలకి రెసిపీ రెడీ చేసి పెట్టేయచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా మీకు ఇంకా వేరే ఏ రెసిపీస్ కావాలన్నా కూడా నాకు చిన్న కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం నేను ట్రై చేస్తాను. చూడండి, ఇప్పుడు నేను మీకు తీసి చూపిస్తాను లోపల వరకు కూడా పిండి ఎంత బాగా ఫ్రై అయిందో.
హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చాను కదండి. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ వేసి వెళ్ళండి. Thank you.